ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, లేకుంటే టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా రైల్వేలో ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులకు నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. Just tenth class pass. ఇంతకుముందు ఈ నోటిఫికేషన్ అనేటువంటిది ఐటీఐ పూర్తి చేసిన వాళ్ళకు వస్తుంది అనుకున్నాము, కానీ ఈ సంవత్సరం చాలా ఛాన్స్ అయితే ఇచ్చారు మనకు. జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇవన్నీ కూడా రాసుకోవచ్చు. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏంది, ఎగ్జామ్ ఫీ ఎప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుంది, డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా మీకు అందిస్తాను. వీలైతే మన ఛానల్ని తప్పకుండా మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మెయిన్గా ఇంపార్టెంట్ ఇక్కడ చూడండి, ఇక్కడ డేట్ ఆఫ్ పబ్లికేషన్ ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆ రోజు ఇది రావడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా opening date and time of online registration application అనేటువంటిది ఇచ్చారు. ఇరవై మూడో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి అప్లికేషన్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది మనకు. అదే రకంగా దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేటువంటిది ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై రెండు వరకు మనకు దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేటువంటి తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రెండు డేట్స్ అయితే చాలా జాగ్రత్తగా మనం అయితే గమనించండి. ఇంకా లేట్ ఫీజు తోటి అవన్నీ కూడా మనం అర్థం చేసుకోవద్దండి. ఇక్కడ మెయిన్గా ఇరవై మూడు జనవరి నుంచి ఇరవై రెండు ఫిబ్రవరి వరకు మెయిన్గా మనకైతే ఇక్కడ స్టార్టింగ్ డేటు, అదేవిధంగా ఎండింగ్ డేట్ అనేటువంటిది రెండు కూడా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే మెయిన్గా ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది వేకెన్సీస్ అనేటువంటిది ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి కామన్గా ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ సిక్స్ ఇయర్స్ వరకు ఏజ్ ఉన్నటువంటి వాళ్ళైతే తప్పకుండా దీనికి ఎలిజిబిలిటీ. అయితే ఆ డేట్ ఎలా చూసుకోవాలంటే మనకు one one two thousand twenty five అనేటువంటిది చూసుకోవడం అనేటువంటి జరగాలి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనకు ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ సిక్స్ ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది.
మెయిన్గా
అయితే ఇక్కడ ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వాళ్ళకు త్రీ ఇయర్స్ అనేటువంటిది రిలాక్సేషన్ ఇచ్చారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది రిలాక్సేషన్ అనేటువంటిది ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకు త్రీ ఇయర్స్ అనేటువంటిది ఇచ్చారు. కాబట్టి ఈ రకంగా ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎయిటీన్ ఇయర్స్ నుంచి దాదాపుగా థర్టీ సిక్స్, అదేవిధంగా కొంత రిజర్వేషన్ ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా బెనిఫిట్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి మెయిన్గా చూసినట్లయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఒక్కసారి మనం క్లియర్గా చూసినట్లయితే తప్పకుండా టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే చాలు అనేటువంటిది చెప్తూ ఉన్నారు. ఇలాంటి నోటిఫికేషన్ అనేటువంటిది చాలా రేర్గా వస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ నోటిఫికేషన్ను తప్పకుండా మనమైతే ఉపయోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఎగ్జామినేషన్ ఫీ ఒక్కసారి మనం చూసినట్లయితే కామన్గా దీనికి ఫైవ్ హండ్రెడ్ అనేటువంటిది ఫీ అనేటువంటిది ఉంటుంది. ఎవరైతే ఎగ్జామ్ అనేటువంటిది అటెండ్ అవుతారో ఆ ఎగ్జామ్ అటెండ్ అయినటువంటి వాళ్ళకు రీఫండ్ కూడా చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇందులో ఫోర్ హండ్రెడ్ రూపీస్ రీఫండ్ అనేటువంటిది చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఎవరైతే దీనికి S C, S T, minority, economical backward వాళ్ళు ఉన్నారో, ఈబీసీ వాళ్ళు, వాళ్ళకు టూ ఫిఫ్టీ రూపీస్ అనేటువంటిది వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకు కూడా రీఫండ్ అనేటువంటిది కావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అప్లై చేయండి. రీఫండ్ అనేటువంటిది కూడా తప్పకుండా చేయడానికి అవకాశం కూడా ఉంది. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మెయిన్గా మనము ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేటువంటిది అడుగుతారు చాలామంది కాబట్టి దానికి చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వన్ బై వన్ ఒక్కసారి ఇక్కడ మనం చూసినట్లయితే రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఒక్కసారి మనం చూసినట్లయితే first computer based test, computer based C B T exam ఉంటుంది. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటే పీఈటీ అంటాం మనం దానికి. డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఈ రెండు కూడా తర్వాత ఉంటుంది సెలక్షన్ తర్వాత. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అదేవిధంగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. దీంట్లో క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే జనరల్ సైన్స్కు దాదాపు మనకు ఇరవై ఐదు మార్కులు ఉంటుంది. మ్యాథమెటిక్స్ అనేటువంటిది ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ అనేటువంటిది థర్టీ మార్క్స్ ఉంటుంది. అదే రకంగా general awareness and current affairs అనేటువంటి ట్వంటీ మార్క్స్ ఉంటుంది. Total number of questions hundred questions అనేటువంటిది ఉంటాయి మనకు. ఇక్కడ మెయిన్గా మనం చూసినట్లయితే జనరల్ సైన్స్ ఎస్జిటి వాళ్ళు కామన్గా చదువుతారు. మ్యాథమెటిక్స్ అనేటువంటిది ఎస్జిటి వాళ్ళు చదువుతూనే ఉంటారు. అదే రీజనింగ్ అనేటువంటిది మ్యాథమెటిక్స్ ఉంటుంది కాబట్టి బ్యాక్గ్రౌండ్ వాళ్ళు కూడా చదువుతూనే ఉంటారు కాబట్టి చేయొచ్చు. కరెంట్ అఫైర్స్ అనేటువంటిది కూడా తప్పకుండా వాళ్ళు చదువుతూనే ఉంటారు కాబట్టి ఎస్జిటి వాళ్ళకు ఈ నోటిఫికేషన్ అయితే అనుకూలంగా ఉంటుంది కాబట్టి తప్పకుండా రాయడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే ఇక్కడ నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటుంది కాబట్టి ఈ negative marks one by third, మూడు తప్పులకు ఒక మార్క్ అనేటువంటిది నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఎవరైతే చదువుతారో వాళ్ళు మాత్రమే రాయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్, హండ్రెడ్ పర్సెంట్ రాయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఈ సిలబస్ అంతా కూడా మనం చదివిన దాంట్లోనే ఉంది కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా రిజర్వేషన్ అనేటువంటిది కామన్గా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేటువంటిది కామన్గా ఉంటుంది. దీనిలో మనకు మ్యాథమెటిక్స్, ఆ మ్యాథమెటిక్స్లో ఏమేమి ఉంటాయి అనేటువంటిది ఇక్కడ మ్యాథమెటిక్స్, మ్యాథమెటిక్స్లో నెంబర్ నెంబర్ సిస్టము, బాడ్మాస్, ఇదే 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 రకంగా మొత్తం సిలబస్ ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో ఉన్నటువంటి సిలబస్ మొత్తం ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జనరల్ సైన్స్, అదేవిధంగా జనరల్ అవేర్నెస్ ఈ రకంగా ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇంకా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పీఈటీ అంటాం మనము. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది మేల్కు అంటే ఫిజికల్గా ఉండేటువంటి should able to lift carry thirty five kgs అనేటువంటిది మనకు డిస్టెన్స్ హండ్రెడ్ మీటర్స్లో టూ మినిట్స్లో మనము దానికి తప్పకుండా వెయిట్ అంటే ఆ వెయిట్ను మోసుకొని మనము వెళ్ళాలి, క్యారీ చేయాలి. కాబట్టి ఇది మేల్కు సంబంధించింది. అదేవిధంగా రన్నింగ్ అనేటువంటిది థౌజండ్ మీటర్స్ అనేటువంటిది ఫోర్ మినిట్స్లో fifty seconds, four minutes fifty seconds thousand meters అనేటువంటిది రన్నింగ్ అనేటువంటిది చేయాలి. ఫీమేల్కు సంబంధించింది ఒక్కసారి మనం చూసినట్లయితే ట్వంటీ కేజెస్ అనేటువంటిది హండ్రెడ్ మీటర్ వరకు మనకు తప్పకుండా క్యారీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అయితే వీళ్ళకు థౌజండ్ మీటర్స్ రన్నింగ్ అనేటువంటిది ఫైవ్ మినిట్స్ అండ్ ఫార్టీ సెకండ్స్లో మనం పూర్తి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ సిబిటి ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత మనకు పీఈటీ ఎగ్జామ్. పీఈటీ అంటే కామన్గా ఇక్కడ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. దానికి సంబంధించింది అన్ని కూడా ఇక్కడ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేశాము. తర్వాత మనకు ఉండేటువంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేటువంటిది అది సెలక్షన్ తర్వాత ఉంటుంది కాబట్టి దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇవన్నీ సిలబస్ కూడా మనకు తెలుసు కాబట్టి తరోగా ప్రిపేర్ కావడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఇంకా మనం చూసినట్లయితే ఇక్కడ ఇవన్నీ కూడా డీటెయిల్స్, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఒక్కసారి అంటే ఇక్కడ మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే మనకున్నటువంటి సబ్జెక్ట్స్ ఏంటి, అవి ఎలా ప్రిపేర్ కావాలి ఏందనేటువంటిది ఒక్కసారి మనం ఐడియా తెచ్చుకోవాలి. ఇక్కడ మనకు జోన్ అంటే నార్త్ వెస్టర్న్ రైల్వే జైపూర్కు సంబంధించినటువంటి ఇక్కడ మొత్తం టోటల్ వేకెన్సీస్. ఇక్కడ మనం ఏ వేకెన్సీ టేబుల్ ఉంది ఆ వేకెన్సీస్లో ఎక్కడైనా మనం అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు సికింద్రాబాద్ చూసుకోవాలనుకుంటే మనం సికింద్రాబాద్ లాస్ట్లో ఇచ్చారు చూడండి. దాదాపుగా సికింద్రాబాద్కు సంబంధించింది అన్ అన్రిజర్వ్డ్లో దాదాపు ఏడు వందల పది అనేటువంటిది ఉంది. టోటల్గా పదహారు వందల స్టేషన్ పరిధిలో అంటే సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్లో పదహారు వందల నలభై రెండు వేకెన్సీస్ అనేటువంటిది ఉన్నాయి.
సికింద్రాబాద్.
రిజర్వేషన్ ఆధారంగా ఇక్కడ చూడండి, ఎస్సీ రిజర్వేషన్కు, ఎస్టీ రిజర్వేషన్కు, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ టోటల్. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే మనం కామన్గా ఇక్కడ మనకు ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా ఓబీసీ, ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి అన్ని కూడా ఇక్కడ వేకెన్సీ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. పదహారు వందల నలభై రెండు అయితే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనము చూసుకోవాల్సింది ఏంటంటే తప్పకుండా టెన్త్ క్లాస్ అనేటువంటిది టెన్త్ క్లాస్ అనేటువంటిది మన యొక్క క్వాలిఫికేషన్. కాబట్టి చాలామంది ఇప్పుడు చూడండి, మీరు కామన్గా చూడండి, మనకు మ్యాథమెటిక్స్ వస్తుంది, ఆర్థమెటిక్ రీజనింగ్ అనేటువంటిది అంటే గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ఎస్జిటి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలా అనుకూలంగా ఈ నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ మాత్రమే. కాబట్టి తప్పకుండా మీరు దీనికి అప్లై చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎగ్జామ్ డ్యూరేషన్ నైంటీ మినిట్స్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి సిలబస్ మ్యాథమెటిక్స్లో ఏముంటుంది అనేటువంటిది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ టాపిక్స్ ఒక్కసారి మనము కొద్దిగా చూసినట్లయితే చాలా బాగుంటుంది. కాబట్టి ఇలాంటి ఏ అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. దాదాపు ముప్పై రెండు వేల పైచిలుకు ఉన్నటువంటి ఈ నోటిఫికేషన్ అనేటువంటిది చాలామందికి తెలియదు. ఇంతకుముందు మనకు ఐటీఐ చేసినటువంటి వాళ్ళకు ఛాన్స్ ఇస్తుండే, కానీ ఈసారి మాత్రం టెన్త్ క్లాస్ పెట్టారు. చాలా పకడ్బందీగా మనం చదవడానికి ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే డిఎస్సి కంటే ముందే ఈ ఎగ్జామ్ అనేటువంటిది రాయడానికి అవకాశం అయితే ఉంటుంది. సార్ ఇది చిన్న జాబు, ఇంకా మాకు అవసరం లేదు అనుకునే వాళ్ళకి ఏం అవసరం లేదండి. కానీ నేనేం చెప్తున్నా అంటే ఏదో ఒక జాబ్ అయితే ఫస్ట్ కొడదాము, ఏదో ఒక జాబ్ అయితే ఫస్ట్ ఉండాలి. ఎలాగో మనం ప్రిపరేషన్లో ఉన్నాం కాబట్టి తప్పకుండా వీటిని మనం అప్లై చేయడానికి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ కూడా చాలా ఈజీగానే ఉంది. కాబట్టి ఈజీగా అయితే మనం అయితే జాబ్ సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎప్పటికప్పుడు మీకు అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే Sreenu English Club అనే యాప్ అనేటువంటిది మీరు డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో అన్ని రకాలమైనటువంటి జిఎస్కి సంబంధించినటువంటి పీడిఎఫ్లు ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి తప్పకుండా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. వీలైతే మన ఛానల్ని కూడా మీరు లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే తప్పకుండా కామెంట్ చేయండి మీకు ఉన్నటువంటి డౌట్స్ను. Thanks for watching. All the best. Bye. See you.